Hi friends, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిర్రు. మేమైతే పనంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే సాయిబాబా టెంపుల్కి వెళ్దాం అనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఒక 2-3 నెలల నుంచి అనుకుంటున్నాం పోదాం పోదామని. కాకపోతే ఒకరికి వీలైతే ఒకరికైతే వీలు కాలేదు. ఈ రోజు అయితే అనుకోకుండా మార్నింగ్ అయితే వెళ్దాం అనేసి వెళ్దామా అక్క అనేసి బాలైతే ఫోన్ చేసింది. సరే వెళ్దాం తీరా అనేసి అయితే అందరం అనుకొని ఇప్పుడైతే రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇగో మేము ఇద్దరం అయితే అనుకోకుండా మ్యాచింగ్ శారీస్ అయితే సేమ్ కట్టుకున్నాము. అసలు అనుకోలేము, సడన్ గా చూసి మేము గిట్ల షాక్ అయినాం, ఏంది ఇద్దరం కట్టుకున్నాం సేమ్ అనుకోకుండా అనేసి. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం.
బాయ్ కార్ అయితే వెయిట్ చేస్తుంది మా గురించి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడికి అయితే పోతున్నాము. పిల్లలు అయితే హాఫ్ డే స్కూల్ కదా, వాళ్ళైతే ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చే లోపు అయితే పోయి రావాలి. వీళ్ళకైతే తొందరగా అని వాళ్ళకైతే 1 అవుతుంది. దా వాళ్ళైతే ఒక కార్లో వచ్చిర్రు, ఆడ వెయిట్ చేస్తుర్రు మా కోసం అయితే. వీళ్ళు ఇంకా వస్తలేరు, ఎప్పుడు లేట్ చేస్తారు అనేసి మమ్మల్ని అయితే తిట్టుకుంటారు. ఈ వీడియో తీస్తున్నాను అయితే చూస్తుర్రు. అయితే గుడికి వచ్చినాం. ఇప్పుడైతే కొబ్బరికాయ తీసుకుంటున్నాం. తీసుకొని లోపలికి అయితే దర్శనానికి వెళ్తున్నాం. ఓకేనా? 50 ఇచ్చినాం నేను. ఒకటే. ఏమైంది?
ఆమ్లెట్లు ఆమ్లెట్లు అవుతున్నాయి.
అంత మట్టి పట్టింది కదా, కాళ్ళైతే ఫుల్ కాదు.
ఫ్రెండ్స్, గుడికి అయితే వచ్చేసాము. గుడిలో మాత్రం వీడియో తీయనిస్తలేను, అందుకనే దూరం నుంచే తీసుకున్నాం వీడియో అయితే. బేసరం బేసరం వస్తావా? మరి చెప్పవెందుకు నాకు? నేను రానా నీ తోడు?
ఫ్రెండ్స్, ఇప్పుడే మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. మేము లేట్ వచ్చినాం కాబట్టి జనాలు ఎవ్వరు లేరు, తొందర దర్శనం అయిపోయింది. ఓకేనా? ఇప్పుడైతే ఇక పోతున్నాం.
అవునబ్బా, కొబ్బరికాయ అనే కొట్టాలి.
కాకపోతే దర్శనం చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. మంచిగా ప్రశాంతంగా ఉంది గుళ్ళో. అందుకే ఒక 10 మినిట్స్ అయితే కూర్చుందాం అని అయితే కూర్చున్నాం. చాలా రోజులు అవుతుంది గుడికి రాక,
చాలా రోజులా? నేనైతే 1 ఇయర్ అయింది.
చాలా నెలలు, చాలా నెలలు. అంటే ఈ గుడికనే కాదు, ఏ గుడికైనా వెళ్ళక.
నేను ఈ గుడికి రాకైతే 1 ఇయర్ అయింది.
నేను దాదాపు 2 ఇయర్స్ అవుతుంది.
ఇప్పుడైతే అన్నదానం స్టార్ట్ అయింది. ఇప్పుడైతే పోయి లైన్ కడతాం అన్నదానంకి. ఎందుకంటే ఎంత దూరం వచ్చినాం కదా, దేవుని ప్రసాదం దొరకడమే గొప్ప. అందుకోసం ఇప్పుడైతే తినేసి వెళ్ళిపోతాం ఇంటికి ఇక.
ఎక్కడ లైన్ ఎక్కడ?
వెనకాల నుంచి పోవాలి.
ముక్కు పుల్ల కాదు, ముక్కు పుల్ల లాంటి చూపియాలా చూపియాలా?
ఏ ఇక్కడ చూపి చూపి, ఏయ్ చూపిస్తా, చూపియవా?
అది చూడండి, నన్ను ఏమో చేస్తుంది వీళ్ళంతా.
చూపి అని చెప్పిన.
టెంపరీ, పర్మనెంట్ కాదు.
పర్మనెంట్ ముక్కు టెంపరీ.
ఏహే ఒకసారి చూపి.
స్టార్ట్ చేసిన.
ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఇక మాకైతే మంచిగా దొరికింది టైం, తింటున్నాం, ఫుల్ ఆకలేస్తుంది. చూడు ఫ్రెండ్స్, మా దర్శనం అయితే అయిపోయింది. తిన్నాం, కాసేపు కూర్చున్నాం. ఇప్పుడైతే ఇక ఇంటికి పోతున్నాం. ఎండ అయితే ఫుల్ కొడుతుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.